హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladieschoice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న శ్రీ somasekaracutpieces షాప్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా కొత్త కలెక్షన్ అయితే వచ్చిందనమాట. శ్రీ సోమశేఖర షాప్ నుండి అయితే షేర్ చేస్తున్నాను ఈ వీడియో. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా చక్కగా షాపింగ్ చేసుకుంటారు. That courier facility provide చేస్తున్నారు. నియర్ బై ఉంటే మాక్సిమం ట్రై చేయండి విజిట్ అవ్వడానికి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా చెల్లో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది Shri Somasekhara cut pieces, Vijayawada 1 టౌన్లోని పాత శివాలయం గుడి దగ్గర గుడివాడ వారి వీధిలో మా షాప్ ఉంటుందండి. గుడివాడ వారి వీధి మీకు శివాలయం, పాత శివాలయం దగ్గర గుడివాడ వారి స్ట్రీట్ అంటే ఎవరైనా చెప్తారు. మా సందు మొదట్లో చిన్న గాంధీ బొమ్మ ఉంటుంది, చిన్న రామ మందిరం ఉంటుందండి, పాలరాతి విగ్రహాలతో రామ మందిరం ఉంటుంది. ఇంకో సైడు సుగంధ్ సోడా అమ్మే షాప్ ఉంటుందండి. ఆ సందులోకి ఎంట్రన్స్ అవ్వగానే 5-6 కొట్లు దాటంగానే ఎడం చేతి పక్క మేడపైన ఉంటుందండి మా షాపు.
ఓకే,
ఈరోజు మా దగ్గర ఉన్న లేటెస్ట్ ఐటమ్స్ అన్నీ కూడా Ladies choice ద్వారా చూపిస్తున్నామండి.
ఈ వీడియోలో ఏం షేర్ చేద్దామండి?
ఇది మొత్తం కూడా డ్రెస్ మెటీరియల్స్, డ్రెస్ రెడీమేడ్ అండి. ఇవన్నీ కూడా రెడీమేడ్ డ్రెస్సెస్ ఇవన్నీ కూడా చూడండి, చాలా బాగుంటుంది.
రెడీమేడ్ డ్రెస్సెస్. Okay
100% ప్యూర్ కాటన్, ఎటువంటి మిక్స్ కలవని కాటన్, 100% ప్యూర్ కాటన్ ఇది.
ఓకే,
ఇదిగోండి కింద బాటమ్ వచ్చేసప్పటికి మీకు కింద చక్కగా మామూలుగా ప్యాంట్ స్టైల్, పటియాలా కాదండి, ఇది అంతా కూడా మామూలుగా నేరో కటింగ్లో వస్తుంది.
ఇది బాటమ్ వస్తుంది.
ఇది చాలా బాగుంటుంది.
Okay,
ఇదిగోండి ఇట్లా వస్తుంది మీకు ప్యాంట్ కూడా, మీకు బాటమ్ కూడా చాలా బాగుంటుంది. దీంట్లో రెండు రకాల సైజులు అవైలబుల్ అండి. ఇవన్నీ కూడా ఎక్సెల్ ఒకటి, డబుల్ ఎక్సెల్ ఒకటి, రెండు రకాల సైజులు ఉంటాయి ఇందులో. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ రెండు రకాలు ఉంటాయండి, రెండు అవైలబుల్గా ఉంటాయి.
XL double XL 2 sizes available. Price అండి
ఈ ప్రైస్ వచ్చేసప్పటికి మామూలుగా ఇవన్నీ 1100 రూపాయలు అమ్మే రెడీమేడ్ డ్రెస్సులు ఇప్పుడు మన స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం 750 రూపాయలు మాత్రమే, 750.
750. దుప్పటా వస్తుందండి, దుప్పటా చున్నీ.
ఏమండి, దుప్పటా కూడా వస్తుందండి. దుప్పటా కూడా ప్యూర్ కాటన్,
ఓకే
ఈ మొత్తం కూడా ప్యూర్ కాటను. దుప్పటా కూడా చూపిస్తానండి, చాలా పెద్ద సైజు మీకు. ఇదిగోండి టోటల్ చాలా పెద్ద సైజు వస్తుందండి దుప్పటా కూడా. ఇదిగోండి ఇలాగ వస్తుంది దుప్పటా కూడా, చాలా 750, చాలా బిగ్ సైజ్ వస్తుంది.
ఓకే, 750.
చక్కగా 100% ప్యూర్ కాటను. మీకు ఫ్రంట్ వచ్చేసప్పటికి ఇలాగ ఎంబ్రాయిడింగ్ వర్క్ స్టైల్లో వస్తుంది, సైడ్ కటింగ్ వస్తుంది.
Side cut.
ఇదిగోండి ఇవన్నీ కూడా కుర్చీలాగా వస్తాయి, ఇవన్నీ కూడా ఇక్కడ కుర్చీలాగా వస్తుంది.
ఓకే
చక్కగా కటింగ్ అటు ఇటు కటింగ్ కూడా బ్రహ్మాండంగా ఉంటుందండి. ఇది చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది.
ఓకే
750 రూపీస్ మాత్రమే. దీంట్లో కలర్ చార్ట్ కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి దీని క్యాట్లాగ్ కూడా ఇలాగ వస్తుంది మీకు, చాలా చక్కగా ఉంటుంది. ఇదిగోండి క్యాట్లాగ్ వచ్చేసప్పటికి ఇలాగ వస్తుంది, ఫోటో క్యాట్లాగ్ వచ్చేసప్పటికి ఇలాగ ఉంటుంది.
ఓకే,
దీంట్లో కలర్ చార్ట్ కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్స్ అన్నీ వస్తూ ఉంటాయి.
చక్కగా అన్ని లైట్ కలర్స్ అండి.
క్లాస్ కలర్స్ వస్తాయండి, అన్నీ కూడా చాలా క్లాస్ కలర్స్ వస్తాయి, చాలా బాగుంటాయండి. ఇదిగోండి డార్క్ నేవీ బ్లూ, ఇవ్వండి,
Dark navy blue, XL, double XL.
XL double XL రెండు రకాల సైజులేనండి. మీకు చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. కలర్ అనేది పోదు, మంచి క్వాలిటీ, బ్రాండెడ్ కంపెనీ. ఇదిగోండి, ఇలాగ కలర్స్ అన్నీ కూడా, క్యాట్లాగ్స్ అన్నీ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి. మొత్తం 9 రకాలు వస్తాయండి. అన్ని 9 డిజైన్స్, 9 కలర్స్ వస్తాయి ఇవన్నీ కూడా. ఇదిగోండి, ఇట్లా ఉంటుంది,
ఓకే
చాలా బాగుంటాయి. ఏదైనా సరే మీకు 750 రూపీస్ మాత్రమే. కాటన్ అంటారండి, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది శారీ అంతా కూడా.
ఓకే
ఇదిగోండి, మొత్తం కూడా మీకు ఇది పళ్ళు వచ్చేసప్పటికి ఇలాగ వస్తుందండి, స్ట్రైప్స్ పళ్ళు వస్తుంది. ఇది మొత్తం కూడా చీర అంతా కూడా వీవింగ్ బుట్ట, ప్రింటెడ్ బుట్ట కాదు.
okay
పైన కానీ కింద కానీ చక్కగా వీవింగ్ బుట్ట వస్తుంది. పూర్తి లైట్ వెయిట్, 100% కాటన్.
ఓకే.
ఇవన్నీ కూడా లైట్ మిస్ప్రింట్ కింద వస్తాయండి. కానీ ఇప్పుడు మీకు శారీ అయితే ఓపెన్ చేస్తున్నాను, మీకు ఏ చిన్న ఫాల్ట్ కూడా కనపడలేదు. అయితే ఇవన్నీ కూడా చీర జాకెట్ వస్తుంది. అన్నీ కూడా 6 20 పాయింట్లు వస్తుందండి. చీర జాకెట్ వస్తుంది, 100% ప్యూర్ కాటను. చాలా చక్కని చీరలండి, చక్కగా బుటా వస్తుంది, వీవింగ్ బుటా, థ్రెడ్ బుటా వస్తుంది. ఇవన్నీ కూడా 900 రూపాయల పైన అమ్మే గోదావరి కాటన్ శారీస్ ఇప్పుడు మనకి ప్రజెంట్ రేటు 390 రూపాయలు మాత్రమే,
390.
390 రూపీస్ మాత్రమే, 390 రూపాయలు మాత్రమే.
ఓకే.
చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుందండి.
ఇక బ్లౌజ్ రాదు కండి.
బ్లౌజ్ చీర జాకెట్ కింద లెక్క. ఇప్పుడు మీకు 6 20 పాయింట్లు అంటే 5.5 మీటర్ కదండి, 70 సెంటీమీటర్ బ్లౌజ్ వస్తుంది. అంటే పెద్ద పన్నా 70 సెంటీమీటర్లు అంటే ఎలాంటి పర్సనాలిటీ వాళ్ళకైనా సరే చక్కగా బ్లౌజ్ అవుతుంది.
ఓకే ఓకే
లేదు బ్లౌజ్కి అక్కర్లేదనుకుంటే వేరే బ్లౌజ్ చేసుకోవడమే.
ఓకే.
చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయండి saris, 100% pure cotton.
వీటిలో కలర్స్ అండి?
కలర్ చార్ట్ కూడా వస్తాయండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇలాగ వస్తుంది కలర్ చార్ట్ కూడా, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయండి. కలర్ అంతా కూడా మీకు లైట్ కలర్స్ వస్తాయండి. అయితే ముందు క్వాలిటీ అయితే వెరీ నైస్ క్వాలిటీ అండి. ఇది మంచి బ్రాండెడ్ కంపెనీది వస్తుంది, వెరీ నైస్ క్వాలిటీ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా లైట్ కలర్స్, మొత్తం ఇదంతా కూడా థ్రెడ్ వర్కేనండి, ఇదంతా కూడా వీవింగ్ వర్కే, ప్రింట్ కాదు.
ఓకే, మంచి మంచి షేడ్స్ అండి.
ఇదిగోండి ఇలాగ వస్తుంది కలర్స్ అన్నీ కూడా, కలర్ చార్ట్ అంతా కూడా ఇలాగ వస్తుంది.
ఓకే
మొత్తం కూడా చాలా బాగుంటుంది. ఏదన్నా 390 రూపాయలు మాత్రమే. బెనారస్ అండి, ప్యూర్ బెనారస్ ఐటమ్స్ నేను ఓపెన్ చేస్తున్నాను చూడండి. అసలు చాలా ఫస్ట్ క్లాస్ అయిన శారీస్ అండి ఇవన్నీ కూడా. పూర్తి లైట్ వెయిట్, చాలా బ్రహ్మాండంగా ఉంటుందండి శారీ మొత్తం కూడా. టోటల్ ఓపెన్ చేస్తున్నాను. ఇది హాఫ్ అండ్ హాఫ్ షేడెడ్ అండి. ఇది హాఫ్ అండ్ హాఫ్ షేడెడ్, మొత్తం కూడా సిల్వర్ మీకు కంచి బార్డర్స్ వస్తుంది. ఇదిగోండి, ఇది బుట్టా వచ్చేసప్పటికి మీకు బ్లౌజ్ పళ్ళు వచ్చేసప్పటికి ఇలాగ జకాట్ బ్లౌజ్, జకాట్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే,
ఇదిగోండి, బ్లౌజ్ వచ్చేసప్పటికి ప్లెయిన్ ఇచ్చేసాడు. దీనికి ప్లెయిన్ ఇచ్చేసి కొద్దిగా బార్డర్ లాగా ఇచ్చాడు.
ప్లేన్. ఓకే,
ఇవన్నీ కూడా చాలా ఫస్ట్ క్లాస్ అయిన ఐటమ్స్. మొత్తం కూడా లక్ష బుట్టా కిందే వస్తుందండి. అంతా కూడా టోటల్ బుట్ట అంటే లీవ్ స్టైల్లో ఇచ్చేసాడు అనమాట. ఇదంతా కూడా చాలా మీకు శారీ మొత్తం ఓపెన్ చేస్తున్నానండి, సింగిల్ పొరతో ఓపెన్ చేస్తున్నాను. చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి కట్టు చెంగు కాడి నుంచి కూడా మీకు ఇది వస్తుంది. ఇది మీరు సమ్మర్లో కట్టుకున్నా సరే మీకు మంట ఎక్కకుండా ఉండే క్లాత్ మెటీరియల్, చక్కగా కూల్గా ఉండేది. అంటే సమ్మర్లో కొంతమంది కొన్ని చీరలు ఏంటంటే కట్టలేరు వాళ్ళు, చాలా ఇదిగా ఉంటుంది, అన్ఈజీగా ఉంటుంది. ఇది చక్కగా కూల్గా ఉండే క్లాత్, మెత్తగా ఉండే క్లాత్. ఇది చాలా బాగుంటుంది బెనారస్లోనే.
ఓకే,
ఇవన్నీ కూడా 1800 రూపాయలు, 1700, 1800 రూపాయలు అమ్మే బెనారస్ ఇప్పుడు స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం మా దగ్గర కేవలం 1100 రూపాయలు మాత్రమేనండి.
1100.
1100 రూపీస్ మాత్రమే. దీంట్లో మొత్తం రెండు రకాల డిజైన్స్ ఉన్నాయండి. రెండు రకాల డిజైన్స్ కూడా నేను చూపిస్తాను మీకు. ఇందులో కలర్ చార్ట్ కూడా చూపిస్తాను చూడండి. ఇదిగోండి,
ఈలోపు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే somasekaracutpieces shop నుండి రీసెంట్ వీడియోస్ అన్ని మీకు ఆన్ టైం రీచ్ అయిపోతాయండి. మీరు హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు. ఆన్ టైంలో శారీస్ అయితే మిస్ అవ్వండి మీకు అప్పుడు.
ఇదిగోండి ఇట్లా వస్తుందండి. ఇవన్నీ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్, చాలా బాగుంటుంది. ఇది చూడండి, అసలు red colour, yellow colour matchings, Paithani design ఇది.
ఓకే,
ఇది చూసారా, అసలు బార్డర్ కూడా చాలా డిఫరెంట్గా ఇచ్చేసాడు. మొత్తం సిల్వర్ మ్యాచింగ్స్లో చాలా లేటెస్ట్ ఐటమ్స్ అండి, చాలా బాగుంటుంది. పూర్తి లైట్ వెయిట్ అండి, అసలు ఎటువంటి బరువు లేని ఐటమ్స్ ఇవన్నీ కూడా చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయి. ఇందులో కలర్ చార్ట్ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అండి. జనరల్గా వచ్చే మ్యాచింగ్స్కి వీటికి సంబంధం ఉండదు. ఇది షేడెడ్ కాకుండా మొత్తం ఒకటే షేడ్ వచ్చింది. ఇది చూడండి, అంతా ఫ్రెష్ అండి, బాక్స్ ప్యాకింగ్ వస్తుంది, ఫ్రెష్, చిన్న రిమార్క్ కూడా రాని సరుకు ఇదంతా కూడా. చక్కగా పెట్టుబడులకి వాటికి బ్రహ్మాండంగా ఉంటుంది. అన్ని 2000 రూపాయల చీరలు అండి, అన్నీ కూడా 1700, 1800 రూపాయలు అమ్మే శారీసు ఇప్పుడు కేవలం 1100 రూపాయలు మాత్రమే.
కొరియర్ చేస్తారండి?
చేస్తామండి, కొరియర్ చేస్తాము. కొద్దిగా రష్గా ఉంటుంది కాబట్టి కాస్త డిలే అవ్వచ్చండి, అంతేగాని ఇంకా వేరేది ఏముండదు. చక్కగా కొరియర్ అయితే చేయగలుగుతాము.
ఓకే,
ఇదిగోండి, ఇది ఈ కలర్ చార్ట్ అంతా కూడా ఇలాగ వస్తుంది. ఇదిగోండి, ఇదో చార్ట్,
ఇది ఇంకో కలర్ సూపర్ అండి అసలు collection.
ఇదో చార్ట్. ఇప్పుడు ఇందులో ఇంకో డిజైన్ కూడా ఉందండి, అది కూడా చూపిస్తానండి మీకు. ఇదిగోండి, ఇలాగ వస్తుంది డిజైన్, ఇది
ఓకే,
చాలా బాగుంటుంది. దీని స్పెషల్ ఏంటంటే ఇదిగోండి, పళ్ళు మీకు బుట్టా వచ్చేసింది కదా. ఇదిగోండి, బ్లౌజ్ వచ్చేసేపటికి మీకు బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. దీనికి మాత్రమే వచ్చింది, ఈ డిజైన్ మాత్రమే. ఇదిగోండి, ఇది వచ్చేసేపటికి బ్రోకెట్ బ్లౌజ్ వచ్చింది, Brocade blouse వచ్చింది.
brocade blouse.
శారీ మొత్తం కట్టు చెంగు కాడి నుంచి కూడా వస్తుంది. కింద చూసారా, చక్కగా బార్డర్స్, సపరేట్ బుట్టా వస్తుంది. శారీ మొత్తం కూడా టోటల్ బుట్టా శారీ,
ఓకే,
చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది శారీ.
ప్రైస్ ఇంకొకసారి చెప్పేయండి.
1100 రూపాయలేనండి, పూర్తి లైట్ వెయిట్ శారీ, 1100 రూపాయలు మాత్రమే. చాలా ఫస్ట్ క్లాస్గా ఉండే ఐటమ్స్. దీని కలర్ చార్ట్ కూడా చూపిస్తా చూడండి, చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా. ఇదిగోండి కలర్ చార్ట్ దీనిది మొత్తం కూడా చాలా డిఫరెంట్ మ్యాచింగ్స్ అండి. మ్యాచింగ్స్ కూడా చాలా బాగుంటుంది. పళ్ళు డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయి, బార్డర్స్ డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా.
మంచి మంచి కలెక్షన్ అండి. అసలు కలర్స్ కూడా చాలా బాగున్నాయి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి, సో యూజ్ చేసుకోండి అండి.
ఇదిగోండి, ఇది 100% ప్యూర్ కాటన్ అండి. చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది క్వాలిటీ. ఇదిగోండి, ఇది చూడండి, పళ్ళు వచ్చేసప్పటికి మీకు ఇలా పళ్ళు వస్తుంది. ఇది చక్కగా పళ్ళు కూడా మీకు చాలా పెద్దది వస్తుంది.
ఓకే,
చీరలన్నీ కూడా 5.30 కటింగ్ పక్కాగా ఉంటుందండి. క్వాలిటీలో చాలా చక్కగా ఉండే క్వాలిటీ అండి. మీకు పల్చగా ఉండేది అట్లా క్వాలిటీ కాదండి, చాలా నైస్గా వెరీ నైస్గా ఉండే క్వాలిటీ. ఇది స్పెషల్ ఆఫర్ రేట్లో. ఇవన్నీ యాక్చువల్గా శారీ విత్ బ్లౌజ్ వచ్చేప్పటికి 350 రూపాయలు అండి. ఇది వితౌట్ బ్లౌజ్ వస్తుంది. వితౌట్ బ్లౌజ్ వస్తుంది కాబట్టి మేము స్పెషల్ ఆఫర్ రేట్లో ఫ్రెష్, చిన్న ఫాల్ట్ కూడా రాని ఫ్రెష్ శారీస్. ఇప్పుడు ఇది మనం స్పెషల్గా 250 రూపాయలు శారీస్ పెట్టామండి. అయితే కాంబో 5 చీరలు కనుక తీసుకున్నట్లయితే 1000 రూపాయలు మాత్రమేనండి.
5 చీరలు 1000.
1000 రూపాయలు మాత్రమే. ఇదిగోండి కలర్ చార్ట్ కూడా చూపిస్తా చూడండి. చాలా డార్క్ కలర్స్ వస్తాయి, చక్కగా బ్రహ్మాండంగా ఉంటాయండి. కలర్స్ కూడా అన్నీ కూడా డిఫరెంట్ మ్యాచింగ్స్, చక్కగా కలర్ అనేది పోదు, ఫుల్ గ్యారంటీడ్ క్వాలిటీ. ఇదిగోండి ఇలా వస్తుంది కలర్స్ అంతా కూడా డిఫరెంట్ డిఫరెంట్ మ్యాచింగ్స్ అన్ని కూడా ఇలా వస్తాయి. ఇవన్నీ
కలర్స్ కూడా డిఫరెంట్ వచ్చాయండి.
అసలు క్వాలిటీ అయితే నెంబర్ 1 అండి. చక్కగా మీకు బ్రాండెడ్ కంపెనీ కాబట్టి చిన్న చిన్న చీరలు అయితే రావు, చక్కగా బాగుంటుంది శారీసు. ఇదిగోండి కలర్ చార్ట్ కూడా చూసారు ఎంత క్లారిటీగా ఉందో శారీ. ఇంకా మన షాప్కి వస్తే ఇంకా డిజైన్స్ అయితే చూపించగలుగుతామండి. వీడియోలో చూపించిన కలర్సే దొరకవు. మళ్ళీ మీరు ఏంటంటే ఎవరైనా కొరియర్ కావాలంటే 5 కలర్స్ మంచి ఏమంటే వేస్తామండి. దీంట్లో మాత్రం ఈ శారీస్ మాత్రం వీడియో కాల్ కానీ అలాంటివి ఏం ఉండదండి. దీంట్లో మంచి కలర్స్ 5 కలర్స్ ఏమంటే చేయగలుగుతాము. 5 చీరలు 1000 రూపాయలు, కొరియర్ ఛార్జెస్ అదనం ఉంటుందండి.
చాలా కలర్స్ వచ్చాయి చక్కగా.
అన్ని డిజైన్స్ బాగుంటాయండి, ఏది చూడక్కర్లేదు. 5 5 రంగులు వేస్తాం మేము. కొరియర్ కావాలంటే మన షాప్ దగ్గరకు వస్తే చెక్ చేసుకొని తీసుకోవచ్చు. మీరు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకోవచ్చు. ఐటమ్ అండి ఇదంతా కూడా బెనారస్ లైట్ వెయిట్ వస్తుంది. మొత్తం కూడా చాలా సూపర్గా ఉంటుంది. చూడండి కింద అసలు బార్డర్ చూసారా ఎంత చక్కగా ఉంటుందో. మొత్తం పైతానీ బార్డర్ వస్తుంది, చక్కగా జకాట్ బార్డర్ వస్తుంది. మొత్తం కూడా ఇది లక్ష బుట్ట మీకు వీవింగ్, ప్రింట్ కాదండి, మొత్తం కూడా టోటల్ వీవింగ్. ఇదంతా కూడా ఖాదీ సిల్క్ మీద చక్కగా డిఫరెంట్గా వచ్చిన ఐటమ్స్ ఇవన్నీ కూడా లక్ష బుట్ట వస్తుంది. మంచి కలర్ఫుల్ ఐటమ్స్, ఫ్రెష్, ఎటువంటి రిమార్కు లేని. ఏదైనా ఉంటే మిక్స్లో వస్తాయి కాబట్టి ఏదైనా వైట్ గీత ఏదైనా ఉంటే ఉండొచ్చు, కానీ 99% అవి కూడా రావు. కానీ అంత ఖచ్చితంగా చెప్తున్నాము. మొత్తం కూడా పైతానీ డిజైన్స్, కలర్ చార్ట్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. దీని పళ్ళు కూడా చూపిస్తా చూడండి. ఇది పళ్ళు వచ్చేసప్పటికి రిచ్ పళ్ళు, రిచ్ పళ్ళు కూడా మీకు వెనక వైపు చూపిస్తున్నానండి.
ఓకే.
మొత్తం కూడా వీవింగ్ ఇది. ఇదంతా కూడా టోటల్ వీవింగ్, ప్రింట్ కాదు.
ఓకే.
ఒక్క ప్రింట్ అల్లా కూడా కింద పైతానీ డిజైన్ వచ్చిన ప్రింట్ అది ఒక్కటే మాత్రమే ప్రింట్, మిగతాదంతా కూడా టోటల్ శారీ అంతా కూడా వీవింగ్. దీని బ్లౌజ్ వచ్చేసప్పటికి ఇలాగ ప్లెయిన్ వస్తుందండి.
ఎంత పడుతుందండి ప్రైస్?
ఇవన్నీ కూడా 1600 రూపాయలు, 1500 రూపాయలు, 1600 రూపాయలు అమ్మే శారీసు ఇప్పుడు మన స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం 650 రూపాయలు మాత్రమే.
ఓకే.
ఇది చూడండి, ఇది వచ్చేసప్పటికి మీకు బ్లౌజ్కి ఇలాగ వస్తుంది, ఇంతవరకే కటింగ్ ఇది.
ఓకే.
తర్వాత కట్టు చెంగుకి ఒక అర మీటర్ వరకు బుట్టా ఉండదండి.
ఓకే.
కట్టు చెంగు ఒక అర మీటర్ వరకు బుట్టా ఉండదు. అయితే మీరు వెనక వైపు కాడి నుంచి కూడా కట్టుకోవడానికి ఇబ్బంది లేకుండా మీకు చక్కగా ప్రింట్ అయితే ఇచ్చేస్తాడు. కాబట్టి ఎటువంటి ప్రాబ్లం లేదు. చక్కగా శారీస్ అన్ని కూడా చక్కగా పెద్దవి వస్తాయి. ఇవన్నీ కూడా మొత్తం టోటల్ బుట్టా వస్తుంది. అసలు వంక పెట్టాల్సిన పనే లేదండి. చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయి. ఫ్రెష్ చక్కగా పెట్టుబడులకి వాటికి కూడా తీసుకొని వెళ్ళొచ్చు. కలర్ చార్ట్ కూడా చూపిస్తా చూడండి. ఇవన్నీ కూడా ఇదిగోండి ఇలాగ వస్తాయండి కలర్ చార్టు మీకు. ఇవన్నీ కూడా పళ్ళు అండి. ఇది పళ్ళు వస్తుంది.
పళ్ళు.
ఇది శారీ మొత్తం కూడా మీకు టోటల్ బుట్టా వస్తుంది. అన్నీ కూడా మొత్తం కూడా కలర్ చార్ట్ కూడా చాలా సూపర్గా ఉంటుందండి. కలర్ చార్ట్ కానీ మీకు బార్డర్ కానీ అసలు వంక పెట్టాల్సిన పని లేదు. చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయండి. ఇదిగోండి ఇవన్నీ కూడా కలర్ చార్ట్స్. ఇవన్నీ కూడా మొత్తం ఇవన్నీ కింద మాత్రం కింద బార్డర్స్ అన్ని కూడా పళ్ళు అండి. ఇదంతా కూడా పళ్ళు మ్యాచింగ్స్ అన్ని కూడా ఒకటేస్తాడు.
పళ్ళు. ఓకే.
ఈ కలర్స్ అయితే లోపల మార్పు వస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా
ఓకే. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి.
డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి. దీంట్లో మొత్తం 3-4 డిజైన్స్ ఉన్నాయండి. చాలా బాగుంటాయి ఈ 3-4 డిజైన్స్ కూడా. ఇది చూడండి అసలు అంత కలర్ఫుల్గా ఉంది శారీ.
మంచి మంచి కలెక్షన్స్ అండి. కలర్స్ కూడా మంచి పేస్టల్ షేడ్స్.
అవునండి, అసలు ముందు క్లాత్ చక్కగా చాలా స్మూత్గా ఉంటుందండి. పూర్తి లైట్ వెయిట్ అండి, బరువు అనేది ఉండదండి. ముందు మనం చాలా కంఫర్టబుల్గా ఉండే ఐటమ్స్ ఇవన్నీ, శారీస్ అన్నీ కూడా. ఇందులో వేరే డిజైన్ కూడా చూపిస్తున్నానండి. ఇది వచ్చేసేపటికి మీకు కొద్దిగా డాలర్ బుట్టా లాగా వస్తుంది. ఇదంతా కూడా చిన్న బుట్ట వచ్చింది, ఇది డాలర్ బుట్ట లాగా వస్తుంది.
Okay.
ఇది కూడా మీకు బార్డర్ కూడా ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసేపటికి మీకు ఇలాగ వస్తుంది. ఇది
ఓకే.
కింద మీకు అది నెమల్ డిజైన్ వచ్చింది కదా, ఇది ఫ్లవర్ మ్యాచింగ్స్ వచ్చింది. మొత్తం కూడా చక్కగా డాలర్ బుట్ట, చాలా సూపర్ క్లాస్ అండి.
Flowers.
ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి అయితే అసలు చూడకల్లా చాలా ఫస్ట్ క్లాస్ ఉంటుంది. ఇదిగోండి పళ్ళు, పళ్ళు కూడా చాలా చక్కగా ఉంటుందండి.
పళ్ళు.
దీని కలర్ చార్ట్ కూడా చూపిస్తానండి. ఇదిగోండి దీని కలర్ చార్ట్ కూడా.
Colour chart.
ఏంటంటే మీకు ఓపెన్ చేస్తేనే కలర్స్ అర్థమవుతాయి అని చెప్పేసి అని మీకు ఓపెన్ చేసే చూపిస్తున్నాను ప్రతి శారీ కూడా. ఇదిగోండి ఇవన్నీ కింద పళ్ళులు అండి. అవన్నీ కూడా
మంచి
పూర్తి లైట్ వెయిట్ అండి.
మంచి కలర్స్ అండి మొత్తం.
అసలు మంచి కలర్ఫుల్గా ఉంటాయండి, అసలు వంక పెట్టాల్సిన పని లేదండి. అన్నీ కూడా చాలా బాగుంటాయి అన్ని శారీస్. మొత్తం దీంట్లో ఒక 4-5 డిజైన్స్ అయితే ఉన్నాయి. వీడియోలో అయితే మొత్తం చూపించలేను కాబట్టి మీకు 2-3 డిజైన్స్ మాత్రం చూపించగలుగుతున్నాను.
ఇంకా మీరు షాప్కి వస్తే చూసుకోవచ్చండి, కొరియర్ కూడా ఉంది, సో యూజ్ చేసుకోండి.
ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి ఏనుగుల డిజైన్. అసలు డిజైన్ చూడండి అసలు ఎంత బాగుంది. అది ఎలిఫెంట్ డిజైన్.
ఇది డిజైన్ వేరు.
ఇది ఆ డిజైన్ మార్పు, ఎలిఫెంట్ డిజైన్ ఇది.
ఓకే
ఇది వాళ్ళే వచ్చిన డిజైన్స్ అన్నీ కూడా మొత్తం కూడా ఎలిఫెంట్ డిజైన్స్ వచ్చింది. మొత్తం బార్డర్ కానీ శారీ కానీ అసలు ఫ్యాబ్రిక్ అయితే అసలు వంగ పెట్టక్కర్లేదండి, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. మంచి నీట్గా ఉండే ఐటమ్స్ ఇవన్నీ కూడా.
ఓకే,
ఇదిగోండి పళ్ళు చాలా ప్యూర్ కలర్ఫుల్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి శారీస్.
పళ్ళు.
దీంట్లో కలర్ చార్ట్ కూడా ఇలాగ డిఫరెంట్గా వస్తూ ఉంటాయి. కలర్ చార్ట్ మీకు ఇది వచ్చేసప్పటికి పళ్ళు వస్తుంది, శారీ అంతా కూడా ఇలాగ వస్తుంది.
ఓకే, చక్కగా కలర్స్ కూడా చూపిస్తున్నారండి, చూసేయండి. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని చేసుకునే వాళ్ళు. మొత్తం కూడా పేస్టల్ షేడ్స్ అండి. మనకి ఈ వీడియోలో కంటే కూడా ఒరిజినల్గా ఇంకా బాగా లైక్ చేస్తారండి కలర్స్.
ఇదిగోండి ఇలాగ డిఫరెంట్ డిజైన్స్ డిఫరెంట్ ఐటమ్స్ చాలా సూపర్గా ఉంటుందండి. శారీస్ అంతా కూడా చాలా బాగుంటాయి. ఇది పటియాల డ్రెస్సులు అండి, ఇవన్నీ కూడా పటియాల డ్రెస్సులు చూడండి అసలు ఎంత చక్కగా బాగుంటుంది.
ఓకే
అయితే ఇది ఏంటంటే 100% ప్యూర్ కాటన్ కాదండి, ఒక 10% అనేది పాలిష్ మిక్స్ అవుతుంది. దీని స్పెషల్ ఏంటంటే లైనింగ్ కూడా ఇచ్చేస్తాడు, లైనింగ్ కూడా ఇచ్చేస్తాడు.
ఓకే,
మీరు ఇంకా వేరే చక్కగా చేసుకోకల్లా డబల్ స్టిచ్చింగ్ కూడా మీరు చేసుకోవాల్సిన పని లేదు. చాలా చక్కగా మంచి కంపెనీది కాబట్టి మీకు స్టాండర్డ్గానే ఉంటుంది. ఇవన్నీ కూడా మీకు 750 ఆ రేట్ అమ్మే ఐటమ్స్. ఇదిగోండి బాటమ్ చూడండి అసలు ఎంత బాగుంటుంది, పటియాల బాటమ్ ఎంత కలర్ఫుల్గా ఉంటుంది అంటే అంత కలర్ఫుల్గా ఉంటుంది
ఇది బాటమ్ వస్తుంది.
బాటమ్.
ప్రైస్ ఎంత అన్నారండి?
ప్రైస్ వచ్చేసప్పటికి ఇవన్నీ కూడా 750 అమ్మే ఐటమ్స్ అన్నీ కూడా ఇప్పుడు మన స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం 450 రూపాయలు మాత్రమే.
ఓకే,
దీని చున్నీ కూడా చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుందండి. చున్నీ కూడా ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఇదిగోండి ఇలాగ వస్తుంది చున్నీ కూడా, పెద్ద చున్నీ వస్తుందండి. అంటే బ్రాండెడ్ కంపెనీ కాబట్టి పెద్ద చున్నీ వస్తుంది. అయితే 100% ప్యూర్ కాటన్ అయితే కాదండి, ఇది 10% పాలిస్టర్ మిక్స్ అవుతుంది, లైనింగ్తో సహా వస్తుంది. కేవలం 450 రూపాయలు మాత్రమే. కలర్ చార్ట్ కూడా వస్తుంది చూడండి, మీకు చాలా బాగుంటుంది కలర్ చార్ట్ కూడా.
ఏ సైజ్ అండి?
ఇవన్నీ కూడా మీకు 2XL అండి. ఇది ఎల్ ఉంది, XL ఉంది, డబుల్ XL ఉంది, double XL ఉంది.
Double XL,
3XL అయితే మాకు 20 రూపీస్ ఎక్స్ట్రా ఉంటుందండి.
3XL కూడా ఉందా?
3XL కూడా ఉంది, ఇందులో 20 రూపీస్ ఎక్స్ట్రా పడుతుంది.
ఓకే,
చాలా బాగుంటుంది, చక్కగా ఫ్రీగా ఉంటుందండి. సమ్మర్ కూడా కట్టుకోవచ్చు, చక్కగా కూల్గానే ఉంటుంది. లేట్ చక్కగా వాషబుల్, డైలీ వాష్ చేసుకోవచ్చు. కలర్ డౌన్ అవటం అనేది ఉండదు. దీని చున్నీ ఇది.
అసలు మంచి మంచి కలర్స్ అండి, కలెక్షన్ కూడా బాగుంది.
కలర్స్ కూడా చాలా బాగుంటాయండి. అన్నీ కూడా క్యాట్లాగ్స్ ఐటమ్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయండి. కలర్స్ అన్నీ కూడా ఇదిగోండి ఇట్లా వస్తాయండి కలర్స్ అన్నీ కూడా.
కలర్స్.
ఇవి మొత్తం కలర్స్ ఇవన్నీ కూడా ఇట్లా వస్తుంది మీకు. మీకు అన్ని రకాల 3 రకాల సైజులు ఉన్నాయి.